Hi friends, welcome to your channel Pavani Potla. నన్నైతే చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతాను అనమాట. ఇంకా రిపీట్గా అదే క్వశ్చన్ వచ్చింది. ఏంటి అనుకున్నారా? ఈ ప్రొడక్ట్స్ చాలా కాస్ట్ కదా మేడం అని అడుగుతారనమాట. దీనికి ఆన్సర్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటామండి, చాలా కాస్ట్లీగా చాలా లగ్జరీగా కట్టుకుంటాం ఇల్లు. బాత్రూమ్ టైల్స్ అయినా సరే చాలా మంచివి, చాలా కాస్ట్లీవి, చాలా బెస్ట్వే వేపిస్తాం అనమాట. ఇంట్లో ఉండే ప్రతి సామాన్ కూడా మంచి కాస్ట్లీవే తేడానికి మనం ట్రై చేస్తాం. కానీ మనం నివసించే ప్లేస్ ఒక్కటి మన బాడీలో మాత్రమే మనం నివసిస్తున్నాం. ఈ బాడీకి ఎందుకు మనం కాస్ట్లీ వస్తువులు ఇవ్వకూడదు, మంచి ఫుడ్ ఎందుకు ఇవ్వకూడదు, మంచి పోషకాలు ఎందుకు ఇవ్వకూడదు? తప్ప అదేమన్నా అంటే ఇప్పుడు అవన్నీ మీకు ముఖ్యమైపోయాయి. అంటే ఆ మిగతా విషయాలన్నీ మనకి ముఖ్యమైపోయాయి. మన బాడీకి పెట్టే నీడ్ అంటే మన బాడీకి పెట్టే డబ్బులు మాత్రం మనకి ఎగస్ట్రా ఖర్చుగా కనిపిస్తుంది. అంటే అప్పుడు మన బాడీని మనం చులకన చేసుకుంటున్నాం, మనల్ని మనం చులకన చేసుకుంటున్నాం అని మాత్రమే అర్థం. ఇందులో ప్రొడక్ట్స్ ఎక్కువ, రేట్ ఎక్కువ ఇది కాదండి, మనల్ని మనం తక్కువ చేసుకుంటున్నాం, అదొక్కటే పాయింట్ అనమాట. మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకున్నట్లయితే ఎంతైనా ఖర్చు పెడతారు. అదే మనకి ఒక విషయం వచ్చింది, మనం ఇప్పుడు ఒక పెద్ద ఇబ్బంది వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాలి, ఇవ్వలే మనం హార్ట్ సర్జరీ జరగాలండి, ఎక్కడి నుంచైనా సరే మనం పీక్కొస్తాం, 10 లక్షలని పీక్కొచ్చి ఆ సర్జరీ చేపిస్తాం. లేదు మన ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా పెద్ద ఇబ్బంది వచ్చింది, ఎక్కడి నుంచైనా డబ్బులు పీక్కొచ్చి మనం చేపిస్తాం. కానీ ఇప్పుడు ముందే జాగ్రత్తగా ఉందాం, ముందే ఖర్చు పెట్టుకుందామని మాత్రం మన మైండ్కి అనేది ఉండదన్నమాట. అది ఉన్నప్పుడు మనం చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. ముందే మేల్కోండి, ముందే ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. అదే నేను చెప్పే పాయింట్. ఇక్కడ పాయింట్ అడిగే వాళ్ళందరికీ డబ్బులు ఎక్కువ, ఇంకొకటి ఇంకొకటి అడిగే వాళ్ళకి ఎప్పుడో ఇబ్బంది వచ్చి బాధపడే కన్నా ముందే మనం ఆరోగ్యంగా జాగ్రత్తగా ఉన్నట్లయితే సేఫ్ సైడ్ ఉంటాము, సేఫ్ జాకెట్ వేసుకొని ప్రయాణిస్తున్నట్టు హ్యాపీగా హెల్తీగా ఉంటాం అనమాట. అదొక్కటి గుర్తుపెట్టుకోండి.